దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఆమెన్. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రభు కృప మనకందరికీ తోడయుండునుగాక. ఆమెన్. ప్రియ దేవుని బిడలారా, నేటి వాక్య ధ్యానాంశం నిమిత్తమై లూకా సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవయవ వచనాన్ని కనుక ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఇక్కడ ఈ సందర్భము ప్రతి క్రైస్తవుడు కూడా ఎరిగినటువంటి సందర్భమే. అంటే తప్పిపోయినటువంటి కుమారుడు, ఒక మనుషునికి ఇద్దరు కుమారులు ఉంటే పెద్దవాడు తండ్రి ఉన్నటువంటి ఆస్తి ఏదైతే ఉందో అందులో ఉన్నటువంటి వాటిల్ని చూసుకుంటూ ముందుకు వెళ్తుంటాడు. రెండో వాడు లోక సంబంధమైనటువంటి ఆచారాలకు అంటుకట్టబడి తండ్రి దగ్గర నుంచి తన ఆస్తిని వేరుపరుచుకొని దేశాంతరము పోయి స్నేహితులతో కలిసి దుర్వ్యాపారమునకు అతను లోనై సమస్త నష్ట నష్టమును దుర్నీతిని ఇదిగో తన మూట కట్టుకుని పాపముతో భయంకరమైనటువంటి ఆ స్థితిలో ఉండి తిరిగి తండ్రిని కలుసుకోవడానికి ఒక పనివానిగా తండ్రి గృహములో చేరడానికి ఇష్టపడినప్పుడు తండ్రి ఎలాగూ వాడు దూరముగా ఉన్నటువంటి స్థితిని గమనించి, వాడు ఉన్నటువంటి స్థితిని గమనించి పరిగెత్తుకుంటూ వాడి దగ్గరికి వెళ్ళి వాడిని హత్తుకొని వాడి మెడ మీద పడి ముద్దు పెట్టుకుని అన్నటువంటి మాటని మనం అనేక సందర్భాల్లో విని ఉన్నాం, చదివి ఉన్నాం కూడా. ప్రియ క్రైస్తవ జనాంగమా, మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే, తనకు రావాల్సినటువంటి వాటాని తండ్రి దగ్గర నుంచి స్వాధీనపరుచుకొని, తండ్రి దగ్గర నుంచి పొందుకొని తిరిగి దేశాంతరము వెళ్ళిపోయి దానిని దుర్వ్యాపారంకు వినియోగించినటువంటి ఒక కుమారుడు తిరిగి తన తండ్రి సన్నిధికి చేరుతూ, తన తండ్రి ఉన్నటువంటి ప్రాంతానికి చేరుతూ, తన తండ్రి దగ్గర ఒక పనివానిగానైనా తన తండ్రి పెట్టుకోవడానికి తనని బ్రతిములాడుదామని వస్తున్నటువంటి కుమారుడిని గమనించినటువంటి తండ్రి ఆ తండ్రి ప్రేమను చూపించడానికి సాయశక్తులా అతను ప్రయత్నం చేశాడు. అంటే ఈ భూలోకం మీద తండ్రిగా తల్లిగా దేవుడు నీకు ఒక ఇద్దరిని అనుగ్రహిస్తే వారే నీ మీద అంత ప్రేమను కనుపరిచినప్పుడు, ఇదిగో నేను పాప భారంతో ఉన్నాను, శపితకరమైనటువంటి జీవితాన్ని జీవించాను, నా జీవితం వల్ల పరమ తండ్రికి ఏ రకమైనటువంటి ప్రయోజనం లేదు, ఇప్పుడు తిరిగి నేను దేవుని చెంతకు వెళితే, దేవుని సన్నిధికి వెళితే, ప్రార్థన చేయడానికి వెళితే, వాక్యం చదవడానికి వెళితే నా జీవితం బాగుపడుతుందా, దేవుడు నన్ను కనికరిస్తాడా అన్నటువంటి ఆలోచన అనేక మంది మధ్యలో మెదులుతుంది. ఈ భూలోకం మీద శరీర శరీరము కలిగినటువంటి తల్లిదండ్రులే మనకి అంత ప్రేమను కలుగజేస్తే, మనకు ఆత్మని శరీరాన్ని అనుగ్రహించి మనలో ఉన్నటువంటి అవయవాల్ని సక్రమంగా చేసినటువంటి దేవుడు ఇంక నిన్ను నన్ను ఎంతగా ప్రేమిస్తాడో ఒకసారి జ్ఞాపకం చేసుకో ప్రియ సహోదరి సహోదరులారా.
కాబట్టి ప్రభు దగ్గరికి రావడానికి వెనుక తీయక, ప్రభు దగ్గరికి రావడానికి ఆలస్యం చేయక, ప్రభు దగ్గరికి రావడానికి సందేహింపక మనము ముందడుగు వేసినట్లయితే ఖచ్చితంగా ఆయన మనల్ని ఎదుర్కొని మనల్ని హత్తుకునేటువంటి తండ్రినే ఇంకా మనం కలిగి ఉన్నాం, దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం అన్నటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి సహోదరి సహోదరులకు సదరిపోయినటువంటి స్థితిలో, నలిగిపోయినటువంటి స్థితిలో, వెలివేయబడినటువంటి స్థితిలో నీ నిర్ణయాల వల్ల నీ విధానం ఒంటరిగా నిలబడినట్లయితే మించిపోయిందేం లేదు. నీ తండ్రి నిన్నంటూ ఈ భూమి మీదకి ఉనికిలోకి తీసుకొచ్చినటువంటి దేవుడు నీకోసం ఎదురు చూస్తున్నాడు. నీవు దూరంగా ఉండంగానే ఆయన నిన్ను ద హక్కును చేర్చుకొని నీ స్థితిని మార్చబోతున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మీరు అందిస్తున్నటువంటి ప్రతి సాక్ష్యం నిమిత్తమై కూడా నేను ప్రభుని ఎంతగానో స్తుతిస్తున్నాను. కానీ మీరు మీరు అనుకునింది, మీరు కోరుకునింది మీకు దక్కిందని చెప్పి తిరిగి దేవుణ్ణి విడిచిపెట్టద్దు, దేవుణ్ణి మర్చిపోవద్దు. మీరు అడిగింది దేవుడు ఇచ్చాడని చెప్పి మీరు కన్నీరు కారిస్తే దేవుడు మీ ఓర్పుని, మీ సహనాన్ని పరీక్షించి మీ జీవితంలో మీరు కోరుకున్న దాన్ని మీ చేతికి ఇచ్చినప్పుడు దాన్ని దుర్వినియోగపరచొద్దు. అలాగే దేవుణ్ణి మళ్ళా సాతాను ముందు ఇదిగో తక్కువ చేయడం కానీ ఆయన ఓడిపించడానికి కానీ ప్రయత్నం చేయొద్దు. ఈ దినాన్ని కలిగి ఉన్నదేందో దాన్ని గట్టిగా పట్టుకో చేత్తో. దేవుణ్ణి విడిచిపెట్టకుండా దేవుని మార్గములో నిన్ను నీ కుటుంబాన్ని నీవు నడిపించడానికి ప్రయత్నం చేయి. ప్రార్థనలో నీ బిడ్డలని ఎదిగేలాగా, వాక్యంలో ఎదిగేలాగా వాళ్ళని తర్ఫీదు చేయి. వాళ్ళ హృదయము ఈ లోకంలో కలిసిపోకుండా ప్రార్థనతో నీ బిడ్డల కుటుంబాన్ని నువ్వు అంటుకట్టినట్లయితే జరగబో ప్రతి ఉపద్రవాల నుండి, నీకు ఎదురవబోతున్న ప్రతి సమస్యల నుండి దేవుడు నిన్ను దాగు చేసి నీ కుటుంబాన్ని భద్రపరిచి యలోక సంబంధమైనటువంటి మలినము అంటకుండా మనల్ని అందరినీ దేవుడు తన దివ్య రెక్కల నీడలో కాపాడి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మా ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువా, ఈ దినాన ఈ యూట్యూబ్ మాధ్యమం నుండి ఎంతమంది బిడ్డలైతే అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారో బిడ్డలను ఆశీర్వదించి దీవించమని ప్రార్థన చేస్తుంటున్నాం. కష్టముల్లోనూ, బాధల్లోనూ, ఇరుకుల్లోనూ, ఇబ్బందుల్లోనూ ప్రభా నలిగిపోయిన స్థితిలో బిడ్డలు ఉన్నట్లయితే లేవనెత్తి సమృద్ధిలోకి నడిపించమని ప్రార్థన చేస్తుంటున్నాం. అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్న ప్రతి బిడ్డ కూడా ఆశీర్వదింపబడి దీవింపబడుదురుగాక. శుభములు దీవెనలు బిడ్డల మీదకి ప్రకటిస్తున్నాం. అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నటువంటి బిడ్డలకి సంపూర్ణ ఆయుర ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని అనుగ్రహించండి. అప్పుల బాధల్లో ఉన్న బిడ్డలకి సంపూర్ణ విడుదలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం. ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలైతే అనేక మందితో షేర్ చేస్తున్నారో ఛానల్ని లైక్ చేస్తున్నారో, సబ్స్క్రైబ్ చేస్తున్నారో ఆశీర్వదింపబడి దీవింపబడుదురుగాక. సమస్త విధములైనటువంటి మేలులతో తృప్తిపరచమని ప్రార్థన చేస్తుంటున్నాం. ఈ దిన దేవులతో నింపి నడిపించండి. గొప్ప ఆశీర్వాదాలను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం. కష్టములలోనూ బాధలలోను ఇరుకులలోను వెన్నంటి నీ ఉండి నడిపించి గొప్ప స్థితికి తీసుకురమ్మని ప్రార్థన చేస్తుంటున్నాం. ఏ రకమైనటువంటి స్థితి అయినను సంపూర్ణమైనటువంటి స్థితిలో బిడ్డల్ని నిలిపి గొప్పవారిగా చేసి ఆశీర్వదించి భద్రపరిచి కాపాడండి. జన్మదినాలు, వివాహ దినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల మీదకి, తలల మీదకి ఆశీర్వాదాలు దీవెనలు కుమ్మరించండి. తప్పిపోయిన బిడ్డలు ఎవరైనా అయ్యా నీ దరికి చేరలేక బాధపడుతూ ఏ లోకంలోనే నలిగిపోతే జీవితాన్ని నాశనం చేసుకుంటున్నట్లయితే ఆ బిడ్డల హృదయాల్ని నీవు ప్రేరేపించి అయా బిడ్డల జీవితాన్ని నువ్వు మార్చగలవన్నటువంటి రుజువును బిడ్డలకు చూపించి బిడ్డలను ఉన్నత స్థితిలో ఉంచమని ప్రార్థన చేస్తున్నాం. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న బిడ్డలకు ఉద్యోగాన్ని అనుగ్రహించండి. ప్రయాణ మార్గంలో ఉన్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. స్వల్ప అనారోగ్యము ప్రభావైన జ్వరమైనను తలనొప్పైనను అది అది ఏ రకమైనటువంటి అనారోగ్య పరిస్థితులను శరీరంలో చొచ్చి ఉన్నట్లయితే ప్రభా యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో సంపూర్ణమైనటువంటి స్వస్థత బిడ్డలకి కలుగును గాక. నీ గాయపడిన హస్తం చేత బిడ్డలు ముట్టి స్వస్థపరిచి ఉన్నత స్థితిలో ఉంచమని, విడిపోయిన కుటుంబాల మధ్య సమాధాన సంతోషాలను ఐక్యతను కలిగించండి. విడిపోయిన భార్యాభర్తల మధ్యను, అన్నదమ్ముల మధ్యను, తల్లిదండ్రుల బిడ్డల మధ్యను, సహోదరుల మధ్యను, స్నేహితుల మధ్యను సఖ్యతను అనుగ్రహించి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి మాంత్రిక తాంత్రిక చేతబడి శక్తులను లయము చేయమని ప్రార్థన చేస్తున్నాం. క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి దాడులన్నిటి నుండి ప్రభావాన్ని బిడ్డలు మరుగుపరిచి నువ్వు త్వరగా రాబోతున్నావని ప్రతి బిడ్డలు గుర్తెరిగి అయ్యా నీకు దగ్గరగా బ్రతకగలిగేటువంటి స్థితిని బిడ్డలకు అనుగ్రహించమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.